Delhi liquor కుంభకోణంలో అరెస్ట్ అయిన సుదీర్ఘ న్యాయ పోరాటం చేయాల్సి ఉందంటున్నారు లాయర్లు. Supreme Court లో కవిత అరెస్ట్ పిటిషన్ విచారణ ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. పిటిషన్లో ఉన్న లోపాలు సరిదిద్ది కేసు నెంబర్ వచ్చిన తర్వాత అత్యవసర విచారణకి సీజేఐ ముందు ప్రస్తావించనున్నారు కవిత న్యాయవాదులు. కేసు నెంబర్ లిస్ట్ అయిన తర్వాత కేసు నెంబర్ లిస్ట్ అయిన తర్వాత కవిత కేసు విచారణపై స్పష్టత రానుంది. రాజ్యాంగ ధర్మాసనం ముందు విచారణ అంశాలపై Supreme Court లాయర్ వంశీకృష్ణతో మా ప్రతినిధి Gopi face to face.
Arrest జరిగిపోయింది కాబట్టి ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్నారు కాబట్టి ఆ పిటిషన్ని విత్డ్రా చేసుకోవడం జరిగింది. సో ప్రస్తుతం ఇదే అంశానికి మనతో మాట్లాడేందుకు సంబంధించి Supreme Court న్యాయవాది వంశీకృష్ణ గారు ఉన్నారు. సార్, పోయింది. సో ఇప్పుడు ఫ్రెష్ పిటిషన్ నిన్న ఏదైతే రిట్ పిటిషన్ ఫైల్ చేశారో అరెస్టును సవాల్ చేస్తూ, సో ఆ పిటిషన్ ఎప్పుడు విచారణకు రాబోతోంది, దానికి సంబంధించి కొన్ని డిఫెక్ట్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది, దానికి కరెక్ట్ చేసుకున్న తర్వాత ఇది లిస్ట్ అవ్వాల్సి ఉంది. సో హాలిడేస్ ఉన్నట్లుగా తెలుస్తున్నాయి కదా, సో ఎంత తొందరగా ఈ కేసు విచారణని కవిత కవిత న్యాయవాదులు Supreme Court ముందు ప్రస్తావించే అవకాశం ఉంది?
ఇక్కడ ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసినప్పుడు there will be several stages. అందులో మరీ ముఖ్యమైన స్టేజ్ ఏంటంటే డిఫెక్ట్స్ క్యూరింగ్ స్టేజ్. సో ఏదైనా పేజ్ నెంబర్లలో కానీ ఏదైనా ఇచ్చిన అంశాలలో కానీ ఎనీ న్యూ డాక్యుమెంట్స్ ఫైల్ చేస్తున్నప్పుడు కానీ ఆ డిఫెక్ట్స్ అనేవి రైజ్ అవుతుంటాయి. సాధారణంగా అది రెండు రోజులు పడుతుంది కనీసం, ఎంత ఇచ్చేసినా కూడా. సో ఈ రెండు రోజుల సమయంలో పిటిషనర్ తరఫు న్యాయవాదులు ఏం చేశారంటే చీఫ్ జస్టిస్ గారి ముందు ఒక స్లిప్ని ప్రజెంట్ చేశారు, మెన్షనింగ్ మెమో అంటారు. ఆ మెన్షనింగ్ మెమో ఈ రోజు ప్రజెంట్ చేస్తే రేపు ఉదయం వాళ్ళు తీసుకుంటారు. సో the ఈ కేసులో కూడా ఈరోజు మెన్షనింగ్ మెమోని ప్రజెంట్ చేశారు. సో రేపు సీజేఐ ధర్మాసనం కూర్చోగానే ఫస్ట్ మెన్షన్ చేసే అవకాశం ఉంది మ్యాటర్ అర్జెంటుగా లిస్ట్ అవ్వడానికి.
ఓకే, అంటే ఏ బెంచ్ ముందు విచారించాలి అనేది చెప్తుందా సీజేఐ బెంచ్, లేదా తామే విచారిస్తామని చెప్పే అవకాశం ఉందా?
వేరే అదర్ బెంచ్కి డైరెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ కోర్ట్ రన్ అవుతుంది కాబట్టి ఈ టూ త్రీ డేసే వర్కింగ్ డేస్ ఉన్నాయి. After twenty two there is seven days gap, holidays, Holi holidays ఉన్నాయి కాబట్టి ఈ మూడు రోజుల్లో మాత్రమే మనకు అవకాశం ఉంది. అదర్ బెంచ్ మా టేకప్ చేస్తుందండి సీజే.
ఒకవేళ ఇప్పుడు కనుక సీజేఐ బెంచ్ ఎప్పుడు ఈ కేసు డిసైడ్ చేయాలనేది ఆలస్యం అయితే కనుక ఖచ్చితంగా హోలీ తర్వాతే, అంటే నెక్స్ట్ ఏప్రిల్ ఫస్ట్ తర్వాతే కవిత కేసు Supreme Court లో విచారణ జరిగే అవకాశం ఉంది.
ఇందులో ఉన్న మరీ ముఖ్యమైన అంశం ఏంటంటే ఇప్పుడు పిఎంఎల్ఏ యాక్ట్ ప్రొసీజర్ ఫాలో అవ్వాలా, సిఆర్పిసి ఫాలో అవ్వాలా అనే దాని మీద సందిగ్ధంలో కాన్స్టిట్యూషనల్ బెంచ్లో ఆల్రెడీ మ్యాటర్స్ పెండింగ్లో ఉన్నాయి. సో కాబట్టి ఈ మ్యాటర్లో ఉన్న అంశాలను ఒకవేళ P M L A prevention of money laundering act C R P C ప్రొసీజర్కి సంబంధించి అయితే మాత్రం మళ్ళీ దాన్ని ట్యాగ్ చేసి దీని మీద కూర్చొని ఉన్నారు అనమాట ధర్మాసనం. సో ఆ మ్యాటర్స్తో పాటే ట్యాగ్ చేసి దీన్ని అడ్జుడికేట్ చేస్తారు.
అండ్ ట్రయల్ కోర్టు ఈ అరెస్ట్కి సంబంధించి ముఖ్యంగా రిమాండ్ అడిగినప్పుడు, కస్టడీ అడిగినప్పుడు చాలా ఈ అరెస్టే చట్టవిరుద్ధం అని చెప్పి కొన్ని అబ్జెక్షన్స్ రేజ్ చేశారు కవిత తరపు న్యాయవాదులు విక్రమ్ చౌదరి. సో ట్రయల్ కోర్టు ఆ అంశాన్ని పరిగణలోకి తీసుకోలేదు, కస్టడీకి అలో చేసింది, వన్ వీక్ కస్టడీ ఇచ్చారు. సో ఇప్పుడు ఇక్కడ Supreme Court లో అత్యున్నత న్యాయస్థానంలో కవితకు ఎటువంటి లీగల్ రిలీఫ్ దొరికే అవకాశం ఉంటుంది? ఎందుకంటే ఆధారాలు అన్నీ ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయని చెప్పి రిమాండ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా ఈడీ పేర్కొన్నారు కాబట్టి సో వాళ్ళు వాళ్ళ వాదన కూడా ఇక్కడ వినిపించే అవకాశం ఉంది. సో ఎంతవరకు రిలీఫ్ రావచ్చు, ఏ విధంగా ఉండొచ్చు ఫర్దర్గా ఈ case investigation?
So petitioner Kavitha గారి రిలీఫ్ అనేది ఇక్కడ ఈసీఐఆర్ ఎఫ్ఐఆర్ మధ్యలో ఉన్న విభేదాలు తొలగిపోతూనే జరుగుతుంది. ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఖచ్చితంగా వాళ్ళు పిఎంఎల్ఏ యాక్ట్ ఫాలో అయ్యాము, సెక్షన్ నైన్టీన్ ఆఫ్ అరెస్ట్ ఏదైతే ఉందో, seizure chapter five of P M L A ఏదైతే ఉందో అవన్నీ పర్టికులర్గా ఫాలో అయ్యాము మేము, ఎలాంటి డిఫెక్ట్స్ లేకుండా అని వాళ్ళు ఖచ్చితంగా వాదిస్తున్నారు. సో ఇది కాన్స్టిట్యూషనల్ బెంచ్ మాత్రమే తేల్చాల్సిన అంశం. సో అది వచ్చినప్పుడే మనకి ఇందులో జరగాల్సిన రిలీఫ్ ఏమైనా ఉంటే జరుగుతుంది.
Thank you sir. ఇది ముఖ్యంగా ఈ Supreme Court లో ఎప్పుడు కవిత కేసు విచారణ రాబోతుంది అన్న అంశానికి సంబంధించి ఒకవేళ స్పష్టత వస్తే ఈ శుక్రవారం లోపే రావాలి. ఆ డిఫెక్ట్స్ ఏమన్నా ఉన్నట్లయితే కనుక దాటిని రెక్టిఫై చేసుకునేందుకు అత్యధికంగా రెండు రోజుల సమయం పడుతుంది. కానీ ఈ మూడు రోజుల సమయం మాత్రమే ఉంది. బుధ, గురు, శుక్రవారాలు మాత్రమే కోర్టు ప్రొసీడింగ్స్ జరుగుతాయి. సో ఆ లోపు సీజేఐ ముఖ్యంగా ఒక మెన్షన్ మెమో స్లిప్ మూవ్ చేశారు కాబట్టి రేపు దాన్ని ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే ఏ బెంచ్ ముందు లిస్ట్ చేస్తున్నారు, ఎప్పుడు ఏ తేదీన లిస్ట్ చేస్తున్నారు అనేది సీజేఐ స్పష్టం చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ మూడు రోజుల్లో కనుక ఈ కేసుకు సంబంధించి సో ఈ సీజేఐ మెన్షన్ మెమోకు సంబంధించి ఒక స్పష్టమైన నిర్ణయం రాకపోతే కనుక నెక్స్ట్ ఫర్దర్గా హోలీ హాలిడేస్ తర్వాతే, అంటే నెక్స్ట్ వీక్ అంతా కూడా హాలిడేస్ ఉన్నాయి, ఏప్రిల్ ఒకటి తర్వాతనే కవితకు సంబంధించిన ఈ ఈడీ అరెస్ట్ కేసుకు సంబంధించిన విచారణ Supreme Court లో కొనసాగబోతుంది. ఆలోపు ట్రయల్ కోర్టులో అలాగే హైకోర్టులో కూడా, ముఖ్యంగా ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్, అలాగే హైకోర్టులో క్వాష్ పిటిషన్ సైతం ఫైల్ చేసే ఆలోచనలో కవిత ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా సుదీర్ఘ న్యాయ పోరాటం అయితే కవిత చేయాల్సిన పరిస్థితి ఈ Delhi liquor scam money laundering కేసులో ఏర్పడింది. Bharat Gopikrishna, ten T V, New Delhi.